శ్రీమాత్రే నమః. Welcome to Chandramouli Venkatesh Sharma Bhakti channel. Welcome to Pooja eighteen Bhakti channel. Sadguru Jyotishyalayam వారి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ద్వాదశ రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున వసంత పంచమి వస్తుంది. మీ పిల్లలందరినీ కూడాను సరస్వతి దేవాలయం, మీ దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయానికి తీసుకొని వెళ్ళండి, దర్శనం చేయించండి, వాళ్ళ పుస్తకాలను అక్కడ పూజ చేయించండి. ఓకే, ఇది పెట్టుకుంటే మన ప్రపంచానికి జనవరి ఇరవై రెండో తారీఖున రాజా రామచంద్రస్వామి వారు తన యొక్క రామరాజ్యాన్ని స్థాపించేశారు. మనమందరూ కూడా భారతీయులుగా ఉన్నదానికి గర్వించాలి. మనమందరూ ఇప్పుడు రామరాజ్యం, అసలు సిసలైనటువంటి రామరాజ్యంలో ఉన్నాం. ఇది ఒక గర్వకారణం. రెండు వేల ఇరవై నాలుగు మనకు ఒక మైల్ స్టోన్ అని కూడా చెప్పుకోవచ్చు. సద్గురు జ్యోతిషాలయం ద్వాదశ రాసులందరికీ కూడాను గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని అందరికీ రాశి ఫలితాలను చెప్పడం జరుగుతుంది. ఇందులో అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. ఇదొక గణితం, దాన్ని లెక్కించి ఆ యొక్క గ్రహాల యొక్క కదలిక గమనాల ద్వారా ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, జాతకం తెలుసుకోవాలి, కానీ అది జీవితం కాదు. పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే జాతకం. బాగా గుర్తుపెట్టుకోవాలి, జాతకం ఎంత కావాలో అంతే తీసుకోవాలి. అదే జీవితంగా అదొక యాసగా ఉండకూడదు. మీ యొక్క సంపు మేము చెప్పే ఈ యొక్క జాతకం అంతా కూడాను, మా యొక్క మాస ఫలితాలన్నీ కూడాను మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీరు పుట్టిన సమయంలో ఒక లగ్నం ఉంటుంది, ఆ రాశి ఫలితాలు ఉంటుంది. దాని ప్రకారమే మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని నిర్ణయించడం జరుగుతుంది. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి, జ్యోతిష్శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి. అక్కడికి వెళ్ళి మీ యొక్క date of birth, time of birth, place of birth తెలిపి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి. లేదా గురుగారు మేము మీ దగ్గరే తెలుసుకోవాలనుకుంటున్నాము, అలా అనుకున్న వాళ్ళకి మీరు ఎందుకు జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు అనే దాన్ని మెన్షన్ చేయాలి. మా ఈ కింద కనబడుతున్న నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి, కాల్ చేయకూడదు. మీ details, date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి.
చేసిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లవాళ్ళు ఖచ్చితంగా జాతకం అడగకూడదు. ఇల్లీగల్ అఫైర్స్ గురించి అడగనే కూడదు. కంప్లీట్గా అప్పుల్లో కూరుకుపోయి అప్పులు బయట ఎలా పడాలని మాత్రం అడగకూడదు. మీరు వ్యాపారమో ఉద్యోగమో చేసి అప్పులు తీర్చుకోవాలి. అరవై సంవత్సరాల పై చిలుకు వాళ్ళు అడగకూడదు. ఎందుకంటే వారు వసంత అన్ని వసంతాలను పొంది ఉంటారు కాబట్టి అరవై సంవత్సరాల పై చిలుకు వారు వారు అడగాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకం, విద్య ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, వివాహం ఎప్పుడవుతుంది, సంతానం ఎప్పుడవుతుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, భూమి ఏమైనా కలిసి, ఇలాంటివి అడగండి. అన్య ప్రశ్నలు అడగకండి. వాట్సాప్లో వివరాలు వస్తేనే మేము రిప్లై ఇస్తాము. దాని తర్వాత మీరు మాకు కాల్ చేయొచ్చు. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాసుల్లో మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి మిత్రులారా, మీరు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృతికా నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు మేషరాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి? శని పదకొండో ఇంట్లో ఉండడం వల్ల మీ కెరియర్లో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. రెండవ స్థానానికి అధిపతి అయిన శుక్రుడు తొమ్మిదో ఇంట్లో ఉన్నారు. పదవ ఇంట్లో సూర్యుడు, పదకొండవ ఇంట్లో శనిగ్రహం, మరియు మొదటి ఇంట్లో బృహస్పతి, పన్నెండవ ఇంట్లో కూర్చున్న రాహువు. ఆగిపోయిన పనులంతా కూడా వేగం పుంజుకుంటాయి ఈ నెల. పట్టిందలా బంగారం అని కూడా చెప్పచ్చు. మీ రాశిపతికి అధిపతి తొమ్మిదవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి, మరియు పదవ ఇంట్లో మీకు అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు రాశ్యాధిపతి. మీరు మీ యొక్క రోగ నిరోధక శక్తిని కూడా పెంచుకుంటున్నారు. ఖర్చులు పెరుగుతాయి, దానికి తగ్గట్టు కూడా ఆదాయం కూడా ఉంటుంది, స్ట్రెస్ కూడా ఉంటుంది, స్థిరమైన ఆదాయం ఉంటుంది, భూమి మీద కలిసి వస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి పై అధికారుల నుంచి ప్రశంసలు, కింద వారి దగ్గర నుంచి అనుకూలం ఉంటుంది. కావలసిన చోటకు ప్రమోషన్స్ ఉంటాయి. వ్యాపారంలో ప్రత్యర్థులను ఓడిస్తారు, మంచి వ్యాపారంలో అధిగమిస్తారు, మంచి అద్భుతమైనటువంటి పొందుతారు. విద్యార్థులు కాస్త గడ్డు కాలం అని చెప్పచ్చు, కాస్త గట్టిగా చదవాలి విద్యార్థులు మాత్రం. చాలాసార్లు ఈ నెల సవాళ్ళను ఎదుర్కొంటారు మీరు. మాస ద్వితీయంలో ఊపందుకుంటుంది, విదేశాలకు వెళ్ళే అవకాశం బాగా కనబడుతున్నాయి. కుటుంబ బంధువులు, భార్యాభర్తల మధ్య మిశ్రమ ఫలితాన్ని కూడా చేస్తుంది. ఇంటికి సంబంధించినటువంటి ఆదాయం పెరుగుతుంది. ఇంటి సభ్యులు ఒకరి పట్ల ఒకరు ప్రేమానురాగాలతో ఉంటారు. ప్రేమికులు, లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. మీ ప్రియమైన వారితో గడుపుతారు. ఆర్థికంగా మంచి ఆదాయం ఉంటుందని కూడా చెప్పచ్చు. ప్రభుత్వ రంగం ద్వారా ప్రయోజనం పొందే అవకాశాలు కనబడుతున్నాయి.
ఆర్థిక సవాళ్ళన్నింటినీ ఎదుర్కొంటారు. బ్యాంక్ లోన్స్కి, చిట్ ఫండ్స్లో ఏమైనా సంతకాలు పెట్టేటప్పుడు ఒకసారికి రెండుసారి ఆలోచించి పెట్టండి. కొత్త అగ్రిమెంటు, కొత్త కాంట్రాక్టర్ వ్యాపారాల్లో లాభాలను చేస్తుంది. నూతనంగా ఇల్లు కట్టుకోవాలనుకున్న వారికి గృహప్రవేశ యోగం, వివాహం కాని వారికి వివాహ యోగం, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ వాళ్ళకి ఇది ఒక మంచి సమయం చెప్పచ్చు. విదేశాలకి వెళ్ళడానికి ఇది కలిసి వస్తుంది. రాజకీయ నాయకులకి అద్భుతం, ప్రజాక్షేత్రంలో చాలా అద్భుతమైనటువంటి ఇస్తుంది. డాక్టర్స్, డిఫెన్స్, పోలీస్ వర్గం వారికి చాలా బాగుంటుంది. స్త్రీలు ఎంటర్ప్రెనర్గా బాగా రాణిస్తారు. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. ఓవరాల్ ఈ నెల చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. మీ పర్సనల్ జాతకానికి కింద నెంబర్ని సంప్రదించండి. ఈ నెల లక్కీ డే అని చెప్తే మీకు బుధవారం చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. లక్కీ నంబర్ అని చెప్తే మీకు ఐదు అనే ఒక నంబర్ కలిసి వస్తుంది. ఊదా రంగు మరియు పచ్చ రంగు మీకు చాలా కలిసి వస్తుంది. తూర్పు దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. చంద్రాష్టమం బాగుంది కదా, అందులో కూడా కొంచెం బ్రేక్ అనేది ఉంటేనే మనం కూడా మన స్పీడ్ కదా ఉంటుంది. ఫిబ్రవరి నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఒంటి గంట నాలుగు నిమిషాల ఉదయం నుండి ఆరు రెండు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం వరకు రెండున్నర రోజులు చంద్రాష్టమం ఉంటుంది. సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఎవరితోనా మాట్లాడేటప్పుడు మీ మాట అదుపులో ఉంచుకొని మాట్లాడండి, జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి వీలుంటే పాలాభిషేకం చేయండి, అద్భుతంగా ఉంటుంది. ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచధూపంతో ధూపం వేయండి. విజయోస్తు.